నమస్కారం. తెలంగాణ కాంగ్రెస్లో ఒక రకంగా చెప్పాలంటే చాలా కల్లోలం ఉంది. ముఖ్యంగా ప్రభుత్వం చేసే పనుల్లో కూడా స్పష్టత లేకపోవడం వల్ల ఒక రకంగా కొరివితో తలగొక్కున్నట్టు అయింది. అటు ఎస్సీ వర్గీకరణ, ఇటు పక్క ముఖ్యంగా బీసీ జనాభా లెక్కలు, సామాజిక ఆర్థిక గణాంకాల సర్వే ఏదైతుందో ఇది ఒక రకంగా ప్రభుత్వానికి బౌన్స్ బ్యాక్ అయింది అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మొత్తం వివాదం అసెంబ్లీ సాక్షిగా జరిగింది. ఈ వివాదం మొత్తం ఇప్పుడు చెప్పదలుచుకోలేదు. కానీ రేపటి ఎన్నికల్లో, స్థానిక ప్రభుత్వాల ఎన్నికల్లో ఈ 42% రిజర్వేషన్ అమలు అవుతుందా లేదా అని ఇక్కడి నుంచి వస్తాను నేను. దానికన్నా ముందు ఇవాళనే, ఇది ఫిబ్రవరి 10 సోమవారం నాడు ఇవాళ dedicated commission, BC dedicated commission ఈ లెక్కలేమో ప్రణాళిక సంఘంతో చేయించారు వీళ్ళు. ప్రణాళిక శాఖ తెలంగాణ ప్రణాళిక శాఖ తరఫున జరిగింది. లెక్కలు వచ్చినాయి, దాని మీద వివాదాలు చాలా ఉన్నాయి. తక్కువైనాము, ఓసీల జనాభా పెరిగింది, బీసీల జనాభా తక్కువైంది, ఇవన్నీ ఉన్నాయి. వీటి మీద కమిషను ఆ రిపోర్ట్ని ఆధారం చేసుకొని ఇప్పుడు స్థానిక ప్రభుత్వాల ఎన్నికల్లో ఎంతవరకు బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని తేల్చాలి. తేల్చే క్రమంలో వాళ్ళు ఈ డెడికేటెడ్ కమిషన్ ఏం చేసిందంటే వెంకటేశ్వరరావు గారు ప్రభుత్వానికి ఈ నివేదికను సమర్పించారు. ఈ నివేదికలు ఏముంది ఇంకా బయటపడకముందు నేను చెప్తున్నాను. నివేదిక స్పష్టంగా ఈ ఏదైతే మన సామాజిక కులగణన ఏది చేసిందో దాని ఆధారంగానే ఉంటుంది, అందులో ఏం లేదు, తేడా ఉండదు. కనుక సరే, లెక్కలు తక్కువ ఉన్నాయి, ఓటర్ లిస్టుల కంటే తక్కువ ఉన్నాయి, జనాభా పెరిగిందా లేదా, ఎవరు ఎక్కువ ఉన్నారు తక్కువ ఉన్నారు, ఆఖరికి ప్రతి కులం కూడా మాకన్నా తక్కువ చూపించారని మున్నూరు కాపు వాళ్ళు కూడా మాకు అన్యాయం చేసిందని పార్టీలకు అతీతంగా కలిశారు. దాదాపు లక్ష్మణ్, కె లక్ష్మణ్ గారు రాజ్యసభ సభ్యుడు, బండి సంజయ్ బీజేపీ వాళ్ళు, ఇటు పక్కన మరి గంగుల కమలాకర్ టీఆర్ఎస్ వారు, అట్లానే కాంగ్రెస్ నుంచి ఇట్లా అందరూ ప్రజాప్రతినిధులు అందరూ మున్నూరు కాపు వాళ్ళందరూ కలిసారు. మొన్నటిదాకా కృష్ణయ్య గారు వీళ్ళందరూ మొత్తం ఓవరాల్గా బీసీల సంఖ్య తక్కువైందని, మళ్ళీ కులాల మధ్యన ముదిరాజులు ఇంతమంది ఉన్నావా, మున్నూరు కాపు ఇంతమంది ఉన్నావా, లేకపోతే జాదవులు ఇంతమంది ఉన్నావా, ఇవి కూడా గొడవలు జరుగుతున్నాయి. అంటే కులాల సమరాంగణం జరుగుతుంది ఇక్కడ. కులాల సమరాంగణంలో ఇప్పుడు ఈ డెడికేటెడ్ కమిషన్ ఇచ్చిన రిపోర్టు రేపు దాన్ని ప్రభుత్వం ఎట్లా ఇంప్లిమెంట్ చేస్తాయి? నేను స్పష్టంగా చెప్తున్నాను, ఆనాటి నుంచి ఈనాటి దాకా ఈ జనాభా లెక్కలు కానీ ఏ లెక్కలైనా అఫీషియల్గా చేసేది 7th schedule ప్రకారం అయితే కేంద్ర ప్రభుత్వమే చేయాలి. జనాభా లెక్కలు కావు కనుక 2008లో కోర్టు తీర్పులు లేకుంటే ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న ప్రకారం కొన్ని మీ వెసులుబాటు కోసం మీరు లెక్కలు చేసుకోవచ్చు, కానీ మీ రాష్ట్రంలో మాత్రమే ఏమైనా ఇంప్లిమెంట్ చేయడానికి వీలవుతుంది, అది జాతీయ స్థాయిలో కొన్ని నిబంధనలు ఉన్న చోట మాకు వీలు కాదు అని అన్నారు. ఉదాహరణకు ఎన్నికల్లో రిజర్వేషన్ అనేది ఎస్సీ ఎస్టీకి మాత్రమే చట్టసభల్లో అంటే పార్లమెంట్లో, అసెంబ్లీలో, తర్వాత స్థానిక ప్రభుత్వంలో మాత్రమే ఈ జనాభా గణనలో ఎస్సీ ఎస్టీ జనాభా ఉంది కనుక అలా వర్గీకరణ లేదు. ఎస్సీ ఎస్టీ జనాభా ప్రకారం వాళ్ళకు 18% ఏమో ఎస్సీలకు, 8% బీసీలకు, ఎస్టీలకు రిజర్వేషన్ ఇస్తున్నారు. బీసీలకు రిజర్వేషన్ లేదు.
చట్టసభలో లేదు, స్థానిక ప్రభుత్వాలు లేదు. కానీ ఎన్టీ రామారావు గారు ఆనాడు ఉజ్జాయింపుగా 34% రిజర్వేషన్ ఇచ్చి దాని ప్రకారం 33% ఏమో లేడీస్కు, అన్ని వర్గాలలో 34% బీసీలకు ఇచ్చి లాటరీ ద్వారా తీసేవాళ్ళు. దానికి బీసీ లెక్క లేవు కనుక. ఇప్పుడు ఏమైంది, 42% ఇస్తామని చట్టబద్ధంగా చేస్తామని కాంగ్రెస్ పార్టీ అంతకుముందు మేనిఫెస్టోలో పేర్కొంది. ఇప్పుడేమో మొన్నటికి మొన్న చట్ట ప్రకారం వీలు కాకుండా మేము పార్టీ పరంగా ఇస్తామంటున్నారు. దాని మీద కూడా చాలా వివాదం ఉన్నది. పార్టీ పరంగా మీరు ఇస్తా అంటే ఎట్లా ఇస్తారు? మీరు పార్టీ పరంగా ఇస్తే అవతలి పార్టీ వాళ్ళు రెడ్లను ఇతర అగ్రవర్ణాలను నిలబెడితే మరి మీరు బీసీకి ఇస్తే బీసీ ఓడిపోతారు కదా. సమానమైన పోటీ ఉండాలంటే ఆ నియోజకవర్గం బీసీకి రిజర్వ్ అయి ఉండాలి. కానీ బీసీకి రిజర్వ్ కాని సీట్లో ఎట్లా అని ఇప్పుడు ఏమవుతుందంటే చట్ట ప్రకారం ఏదైతే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ పోగా 50% క్యాప్, 50% మించి పోకుండా సుప్రీంకోర్టు ఆర్డర్ ఇప్పటికే ఉంది కనుక తీర్పు 50% దాటొద్దు రిజర్వేషన్ కనుక 50% పరిమితం చేస్తూ ఇప్పుడు లేడీస్ కూడా 50%, 100లో 50 అన్ని వర్గాల్లో. అట్లా ఈ మొత్తం కులాల రిజర్వేషన్లో 50% దాటొద్దు అంటున్నారు కనుక మిగతా కేవలం అంటే ఇప్పుడు ఈ రెండు కలిస్తే ఏమైందంటే 30%, 28% పైగా ఈ రెండు వర్గాలకు పోతున్నాయి. ఎస్సీలు 18, 10 పాయింట్ చిల్లర ఎస్టీలు ఉన్నారు. అంటే 28.8% రిజర్వేషన్లు ఎస్సీ ఎస్టీలకు పోతున్నాయి. ఈ మిగిలిందంత 22.2. అదే జరుగుతుంది. కేసీఆర్ గారు కూడా ఉద్దేశపూర్వకంగా ఆనాడు రిజర్వేషన్లు బీసీలను 34 నుంచి 23 తగ్గించాలని ఎవరు అనుకోడు, ఎవరు అనుకోరు. కేసీఆర్ కాదు ఏ పాలకుడు అనుకోడు. కానీ చట్టపరంగా ఉన్న లొసుగుల వల్ల, చట్టపరంగా ఉన్న నిబంధనల వల్ల ఇవాళ జరుగుతుంది ఏంటంటే 50% రిజర్వేషన్ దాటొద్దు కనుక 22 పాయింట్ చిల్లర శాతానికే బీసీలు పరిమితం అవుతారు. ఈ లెక్కల తర్వాత కూడా రేపు వచ్చే స్థానిక ప్రభుత్వాల ఎన్నికల్లో ఇదే జరుగుతుంది ఆనాడు నేను చెప్తున్నా. మరి 22 పాయింట్ అంటే కొండలను తవ్వి ఎలకను పట్టుడు తర్వాత సంగతి, మళ్ళీ పాత కథే వచ్చింది కదా. మిగతా రిజర్వేషన్ ఎట్లా ఇస్తా అంటే నేను పార్టీ పరంగా ఇస్తాను, మీరు కూడా ఇవ్వండి దమ్ముంటే అంటున్నాడు. ఆ ఛాలెంజ్ కూడా నేను సమర్థించాను. మంచో చెడ్డో మహిళా రిజర్వేషన్లు కానీ ఇప్పుడు బీసీ రిజర్వేషన్లు కానీ పార్టీలు అనుకుంటే ఎంతసేపు ఇవ్వడానికి, వాళ్ళందరూ పార్టీలకు ఇస్తే నష్టం లేదు. పార్టీలు అందరూ కూడా సీటుకు రిజర్వేషన్ కాదు, మేము ఇంతమందికి బీసీలకు ఇస్తాం, ఇంతమంది మహిళలకు ఇస్తాం అని ఇస్తే 33% మహిళలకు ఇవ్వంగా ఇవ్వడం వద్దనరా? ఇప్పుడు అత్తను కోడలు అడిగిందట, నేను కొడుకును గంట అంటే, కొడుకును గంట అంటే కోడలు అడిగితే వద్దని భ్రష్టు అత్త ఎవరు ఉండరు కదా. ఇక్కడ అంతే, మీరు బీసీలకు మహిళలకు పెద్దపీట వేయదలుచుకుంటే ఆ సీట్లు మహిళలకు బీసీలకు రిజర్వ్ కావాల్సిన అవసరం లేదు, మీరు ఇవ్వచ్చు. అదే మాట రేవంత్ రెడ్డి అన్నాడు, దాన్ని వీళ్ళు వ్యతిరేకిస్తున్నారు. కానీ నేనేమంటున్నాను, మంచిగా చెడ్డ చట్టపరంగా వీలు కాకపోతే మొదలు ఇది చేయండి, ఇంప్లిమెంట్ చేయండి. ఇప్పుడు ఏ కమిషన్ అయితే డెడికేటెడ్ కమిషన్ రిపోర్ట్ ఇచ్చిందో దాన్ని బట్టి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి. ప్రభుత్వం అయితే సుప్రీంకోర్టు తీర్పును కాదని నిర్ణయం తీసుకోలేదు. దాన్ని 9వ షెడ్యూల్లో చేర్చడానికైతే మనకు కేంద్ర ప్రభుత్వం దానికి బాధ్యత తీసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం 9వ షెడ్యూల్ చేర్చేదాకా తమిళనాడు లాగానే ఇతర రాష్ట్రాల లాగా 70% రిజర్వేషన్ తీసుకుపోరాదు. ఒకవేళ నిజంగానే ఇంకో 19% రిజర్వేషన్ పెంచాలంటే ఇప్పుడు ఉన్న 50ని 70%కి మార్చాలి. మార్చాలంటే ఇప్పుడున్న ఈ బీసీ కమిషన్ ఇచ్చిన లెక్కలు, దాన్ని డెడికేటెడ్ కమిషన్ ఇచ్చిన అవి తీసుకుపోయి కేంద్ర ప్రభుత్వం ముందుంచి చట్టం చేయమని కోరి ఆ చట్టాన్ని కేంద్ర ప్రభుత్వమే 9వ షెడ్యూల్ పెడితే అప్పుడు సాధ్యం. ఇదంతా ఇప్పుడు అయ్యే పని కాదు. మహిళా రిజర్వేషన్లకే ఢిల్లీ బహుత్ దూర్ హై అని ఇంకొక 10 ఏళ్ళు పట్టేట్టున్నది. అటువంటి అప్పుడు జనాభా లెక్కలు కావాలి, ఆ తర్వాత వచ్చే ఎన్నికలకు ఇంప్లిమెంట్ కావాలి, ఇవన్నీ చాలా పెద్దవి. కనుక అట్లా చూసుకుంటే ఇప్పుడు ఈ ఎన్నికల్లో కాదు కదా, వచ్చే ఎన్నికల్లో కూడా బీసీల రిజర్వేషన్లు పెరిగాయి. ఈ ముచ్చట ఇట్లా ఉండగా పెంచుతామని ప్రగల్భాలు పలికి కామారెడ్డి బీసీ డిక్లరేషన్ చేసి, కామారెడ్డి బీసీ డిక్లరేషన్ ద్వారా మేము మొత్తం 42% ఇస్తామని పూటి పూటి చేసుకొని గెలిచిండ్రు. అనేక ఆలవిగాని హామీలతో పాటు ఇట్లాంటివి కూడా తెచ్చిండ్రు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కుడితిలో పడ్డ ఎలుక పరిస్థితి తయారైంది. కనుక కాంగ్రెస్ పార్టీ ఏం చేయాలి? ఇంప్లిమెంట్ చేయాలంటే చట్టం ఒప్పుకోదు. తాము మాత్రం బీసీలకు రిజర్వేషన్లు పెద్దపీట వేయాలి. ఇప్పటికే అగ్రవర్ణాల జనాభా పెరిగింది, బీసీలకు ముగ్గురు మరో 3 మంత్రులు కావాలి, వచ్చే 6లో 3 ముఖ్య మంత్రులు కావాలి, ఇంకా మాకు ఉప ముఖ్యమంత్రులు ఇద్దరు ఇవ్వాలి అని మాట్లాడుతున్నారు బీసీలు. కనుక ఇవన్నీ కూడా ఇప్పుడు ఏమైందంటే కందిరీగ తుట్టెను కదిలించి కాంగ్రెస్ పార్టీ కల్లోల కాంగ్రెస్గా మారింది. కల్లోల సముద్రంలో కాంగ్రెస్ నావ మిగిలిపోతుంది. రేపు పొద్దున ఇవన్నీ ఎట్లా అధిగమిస్తారు? అసలు ఈ పంచాయతీ ఎన్నికలు, పంచాయతీ నుంచి మొదలుకొని మండలము, జిల్లా, జిల్లా పరిషత్ వరకు ఎన్నికల నిర్వహణ జరుగుతుందా? ఎప్పుడు జరుగుతుంది? ఈలోపు రైతు బంధు, రైతు భరోసాగా మారిన పైసలు డబ్బులు వేస్తారా ఏరా? మళ్ళీ ఎలక్షన్ కోడ్ వచ్చిందని ఆపుతారా? ఇప్పటికే ఎలక్షన్ కోడ్ ఎమ్మెల్సీ అమల్లో ఉన్నది, అయినా వేస్తున్నారు, కొనసాగుతున్న పథకం కనుక ప్రతిపక్షాలు ఎట్లాంటి ఏమంటారు దాన్ని ఆబ్జెక్షన్ పెట్టలే. కనుక ఇవన్నీ చూస్తే రేపు పొద్దున ఇది ఎంతవరకు పోతుంది? బీసీ కమిషన్ లెక్కల ప్రకారం 23% నుంచి 42% పెరుగుతుందా లేదా కాలమే చెప్తుంది. చట్టం మాత్రం ఒప్పుకోదని నేను స్పష్టంగా ఘంటాపథంగా చెప్తున్నాను. నమస్కారం.